హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ 53వ సర్గము. వసిష్ఠ మహర్షి విశ్వామిత్రునకు ఆతిథ్యమును వసంగుట, కామధేనువును తనకు ఇమ్మని విశ్వామిత్రుడు కోరుట, వసిష్ఠుడు అందులకు నిరాకరించుట. ఓ శత్రుమర్దన రామచంద్ర, వసిష్ఠుని అభ్యర్థన మేరకు కామధేనువు విశ్వామిత్రునకును ఆయన అనుచరులకును వారి వారి అభిరుచులకు తగినట్లుగా భోజన పదార్థములను సమకూర్చెను. ఆ కామధేనువు చెరకు గడ్డలను, రసములను, తేనెలను, పేలాలను, మధుర రసములను, పానీయములను, ఆసవములను, శ్రేష్టమైన పానకములను, నానా విధములైన భక్ష్యములను సమకూర్చెను. పర్వత ప్రమాణములో వేడివేడి అన్నపురాసులు, పాయసములు, సూపములు, పెరుగులు, పాలు క్షణములలో అచ్చట సమృద్ధిగా సిద్ధమయ్యెను. నానా విధములైన మధుర రసములు, షడ్రసములతో కూడిన భక్ష్య విశేషములు, పాత్రల నిండా బెల్లపు పానకములతో కూడిన పెక్కు విధములగు తినుబండారములు మొదలగునవి అన్నీయును కామధేనువు మహిమతో అచ్చట ప్రత్యక్షమయ్యెను. ఓ రామ, వశిష్ఠుడు సాదరముగా సమకూర్చిన ఆతిథ్యముతో విశ్వామిత్రుని పరివారములు అన్నీయును మిక్కిలి సంతృప్తి చెందెను. వశిష్ఠుని ఆదరాభిమానములకును క్షణములో సమకూర్చిన అత్యద్భుత భోజనములకును రాజర్షి అయిన విశ్వామిత్రుడును ఎంతయూ సంతుష్టుడయ్యెను. రాజుగారి అంతఃపురజనులు, బ్రాహ్మణులు, పురోహితులు, అమాత్యులు, మంత్రులు, భృత్యులు మొదలగు వారితో కూడిన విశ్వామిత్ర ప్రభువును వశిష్ఠుడు ఆదరించెను. అంతటా పరమానందభరితుడైన విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో ఇట్లు నుడివెను: వాక్చతురుడువైన ఓ బ్రహ్మర్షి, పూజార్హుడువైన నీ చేత అతిథి సత్కారములతో ఆదరింపబడితిని. ఇక నాదొక మనవి ఆలకింపుడు. మీకు 1,00,000 గోవులను సమర్పించెదను. మీ కామధేనువును నా కొసంపుడు. ఓ పూజ్యుడా, ఈ కామధేనువు ఒక గోరత్నము. రత్నములన్నీయును రాజునకే చెందును కనుక అది రాజునకే చేరవలయును. అందువలన న్యాయముగా కామధేనువు నాదే కనుక దీనిని నాకు ఇచ్చివేయుడు. విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా ధర్మాత్ముడు పూజ్యుడు అయిన వశిష్ఠ మహాముని ఆ రాజుతో ఇట్లు నుడివెను: ఓ రాజా, 1,00,000 గోవులను ఇచ్చినను అంతేకాదు, శతకోటి ధేనువులను ఇచ్చినను అంత మాత్రమే కాదు, బంగారపు రాసులను ఇచ్చినను కామధేనువును మాత్రము ఇయ్యజాలను. ఇది నా నుండి వేరగుటకు వీలు లేదు. ఏలనిన మాన్యునకు కీర్తి వలె ఈ కామధేనువుతో నాకు విడదీయరాని సంబంధం కలదు. నా హవ్య కవ్యములకును అట్లే జీవనయాత్రకును ఇదే ఆధారము. సాయం ప్రాత కాలముల యందు చేయు హోమములకును భూతబలికి అట్లే ధర్మపూర్ణమాసాది అగ్ని కార్యములకును ఇదియే మూలము. ఈ కామధేనువు యొక్క పాలు, పెరుగు, నెయ్యి మున్నగున్న వాటిని స్వీకరించుట వలన చిత్తశుద్ధి ఏర్పడును, ప్రాణతృప్తి కలుగును, మనోదేహములకును బలము చేకూరును. స్వాహ, వషట్ అను మంత్రములను దీని ఆధీనములోనున్నవి. వేదశాస్త్రాది వివిధ విద్యలను ఇది పెన్నిది. వేయేళ్ళ ఓ రాజర్షి, నా సకల కార్యములకును నిస్సంశయముగా ఇదియే ఆధారము. నిజముగా ఇదియే నా సర్వస్వము, ఆనందదాయిని కనుక ఓ రాజా, ఇంకను పెక్కు కారణముల వలన ఈ కామధేనువును నీకు ఇయ్యజాలను. వశిష్ఠ మహాముని ఈ విధముగా పలికిన పిమ్మట మాటల నేర్పరి అయిన విశ్వామిత్రుడు మిక్కిలి కోపోద్రిక్తుడు అయ్యి ఇట్లనెను: ఓ నిష్ఠాగరిష్ట, నడుమునందు బంగారు త్రాళ్లతోడను, సువర్ణ కంకణాభరణములతోడను, అంకుశములతోడను అలంకృతములయ్యే 14,000 ఏనుగులను ఇచ్చెదను. చిర్రిగంటల పట్టెళ్లతో అలంకరింపబడిన 4,000 శ్వేతాశ్వములను పూంచిన 800 బంగారు రథములను సమర్పించెదను. కాంబోజ, బహ్లిక దేశములలో పుట్టి గంధర్వజాతికి చెందిన మిక్కిలి బలిష్టములగు 11,000 గుర్రములను నీకు ఇచ్చెదను. పలువెన్నెలతో ఒకదానికంటే మరి ఒకటి మేలైన వయసులోనున్న 1 కోటి ఆవులను నీకు సమర్పింతును. ఈ కామధేనువును మాత్రం నాకివ్వుము. ఓ బ్రాహ్మణోత్తమ, నీవు కోరినంత బంగారమును, రత్నపు రాశులను ఇచ్చెదను. ఈ కామధేనువును నాకిమ్ము. ధీశాలి అయిన విశ్వామిత్రుడు ఇట్లు నుడవగా అంతటా వశిష్ఠ మహర్షి, ఓ రాజా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కామధేనువును నీకు ఇయ్యజాలను అని పలికెను. ఓ రాజా, ఇదియే నాకు రత్నాల గని, ధననిధి, నా సర్వస్వము ఇదే. అంతేకాదు, ఇది నా జీవనాధారము. దర్శపూర్ణమాసాది యాగములకును, దక్షిణలతో కూడిన యజ్ఞములను, తదితర వివిధ పుణ్యకార్యములను నిర్వహించుటకు ఈ గోవే నాకు ఆధారము. నా ఋషి జీవన సమస్త విధులకును ఈ కామధేనువే జీవగర్ర. ఇక పెక్కు మాటలతో పనిలేదు. సకల మనోరథములను ఈడేర్చు ఈ దివ్యధేనువును ఇయ్యను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 53 సర్గః.